హాయ్ హలో నమస్తే, welcome back to Sowji Jayaram YouTube channel. Hi అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మన సబ్స్క్రైబర్ ఒకరు అడిగిన చికెన్ పచ్చడి అండి. సంవత్సరం మొత్తం నిల్వ ఉండే చికెన్ పచ్చడి అనేది ఎలా పెట్టుకోవాలో చాలా సింపుల్ పద్ధతిలో చూపిస్తానండి. వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఫస్ట్ టైం ఎవరైనా మన ఛానల్ చూస్తుంటే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామండి. ఈ చికెన్ పచ్చడి ఒక త్రీ ఫోర్ మంత్స్ బిఫోరు ఒక సబ్స్క్రైబర్ అయితే అడిగారండి, అక్క చాలా సింపుల్గా చికెన్ పచ్చడి అనేది ఎలా చేసుకోవాలో చూపించండి అని. నాకు ఆ తర్వాత కుదరలేదండి. అంటే మా స్వామి మాల వేసుకోవడం, కార్తీక మాసం, తర్వాత మళ్ళీ చికెన్ తినకూడదు అని కొన్ని రోజులు అలా వచ్చింది న్యూస్. సో ఇలా కుదరలేదండి, సారీ ఏమీ అనుకోవద్దండి. ఇప్పుడైతే అప్లోడ్ చేస్తున్నాను చూడండి. చూసారు కదా, ముందుగా అయితే నేను వన్ కిలో చికెన్ అయితే తెచ్చుకున్నానండి. బోన్స్ తోటే తెచ్చుకున్నాను నేను, మీరు బోన్లెస్ అయినా తీసుకోవచ్చు. దాన్ని అయితే ముందుగా ఉప్పు పసుపు వేసి నీట్గా ఒక టూ త్రీ టైమ్స్ అయితే క్లీన్ చేసుకుంటున్నానండి. చూసారు కదా. ఆ తర్వాత ఒక మంచి కాటన్ క్లాత్ ఉంటుంది కదా, అది తీసుకోవాలి. దాని మీద నేను ఈ మంచిగా ఈ పీసెస్ అన్నీ ఇలా మొత్తం ఒక్కొక్కటిగా వేసేసి ఫ్యాన్ కింద అయితే ఆరబెడుతున్నానండి. ఒక half an hour one hour అలా ఫ్యాన్ కింద ఇది డ్రై అవ్వనివ్వాలి కొంచెం. అంటే ఆ తడి మొత్తం ఆరిపోయి ఆ కాటన్ క్లాత్ అనేది పీల్ చేసుకుంటుంది. చూసారు కదా, ఇలా మొత్తం అంతా స్ప్రెడ్ చేసుకోవాలి. మంచి కాటన్ క్లాత్ ఒకటి తీసుకొని ఫ్యాన్ కిందే అండి, ఎండలో పెట్టొద్దు దయచేసి. ఫ్యాన్ కిందే మొత్తం ఇలా డ్రై అవ్వనివ్వాలన్నమాట. చూపిస్తాను మీకు నేను half an hour forty minutes తర్వాత ఇదిగో ఇలా అనమాట. చూసారు కదా, ఎక్కడా తడి అనేది లేదు, మంచిగా ఆరిపోయింది. ఇప్పుడు దీన్ని తీసుకొని వెళ్ళి ఒక కడాయి తీసుకోవాలండి. వెడల్పాటి కడాయి తీసుకొని దాంట్లో ఒక హాఫ్ కిలో వరకు నూనె అయితే నేను తీసుకున్నానండి. సన్ఫ్లవర్ ఆయిలే తీసుకున్నాను. దాంట్లో ఇవి మనం కొంచెం కొంచెంగా వేసుకొని, ఒకేసారి వేయొద్దండి కిలో, దాన్ని టూ పార్ట్స్గా తీసుకొని హాఫ్ కిలో ఒకసారి హాఫ్ కిలో ఒకసారి వేసేసుకుంటే మంచిగా ఈవెన్గా ఫ్రై అవుతుంది అది. చూసారు కదా, ఇప్పుడు ఇలా అది కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని స్టవ్ మంచిగా అవి మొత్తం కుక్ అయిపోయి గోల్డెన్ బ్రౌన్ కలర్ వస్తాయండి. ఇలా మరి డీప్ అంటే పకోడీలా వద్దండి, అలా అని సాఫ్ట్గా ఉండకూడదు. మీడియం ఫ్లేమ్లో ఇలా చక్కగా వేయించుకోవాలన్నమాట. చూసారు కదా, ఇలా వస్తే సరిపోతుంది మనకి. ఇలా కొంచెం golden brown, light golden brown colour వస్తే సరిపోతుందన్నమాట. చూసారు కదా, ఇప్పుడు వీటిని మనం మంచిగా తీసేసుకొని అన్నీ ఒక వెడల్పాటి బేషన్ లాంటిది తీసుకోవాలండి. మనం పచ్చడి దాంట్లోనే కలిపేసుకుండేలాగా ఒకేసారి మంచిగా ఒక వెడల్పాటి బేషన్ తీసుకొని దాంట్లోకి తీసేసుకుంటే అయిపోతుందన్నమాట. చూసారు కదా, ఇలా అనమాట. మంచిగా క్రిస్పీగా వచ్చేసాయి. చూసారు కదా, మంచి కలర్ కూడా వచ్చింది, బ్రౌన్ కలరు చాలా బాగుంది. ఇలా ఒక వెడల్పాటి బేషన్ తీసుకొని దాంట్లో వేసేసుకుంటే సరిపోతుంది. నెక్స్ట్ మళ్ళీ ఇంకా కొంచెం ఉంది కదా, అది కూడా అదే ఆయిల్లో సేమ్ అలాగే వేసేసి కదుపుకుంటూ ఉండాలండి. మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి, లేదు అంటే అడుగంటేస్తుంది అనమాట చికెను. మంచిగా కలుపుతూ ఈవెన్గా మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఎక్కడ మాడిపోకూడదు, ఒకటి పచ్చిగా ఒకటి మళ్ళీ వేగడం ఇట్లా ఉండకూడదు. ఈవెన్గా మంచిగా కుక్ చేసుకోవాలన్నమాట కలుపుకుంటూ. చూసారు కదా, ఇలా అనమాట. ఇప్పుడు ఇవి కొంచెం చల్లారిన తర్వాత అవి మనకి ఎన్ని అంటే కొలత ప్రకారం తీసుకోవాలండి. ఎన్ని ఇప్పుడు నాకు ఆ కిలో ఫ్రై అయిన తర్వాత నేను తీసుకున్న బౌల్ తోటి త్రీ బౌల్స్ అయితే వచ్చాయండి. చూసారు కదా, ఇలా అనమాట. ఇప్పుడు త్రీ బౌల్స్ వచ్చాయి కదా మనకు, అవి మూడు గిన్నెలు పీసెస్ అయితే నాకు అయినాయి చికెన్ ముక్కలు, మూడు గిన్నెలు చికెన్ ముక్కలు అయినాయి కదా. ఇప్పుడు దీనికి మనం ముప్పావు కప్పు కారం అయితే తీసుకుంటాం, అంటే ఫుల్ కాదు. అదే నాలుగు కప్పులు అయితే మనం ఫుల్ కప్పు తీసేసుకోవచ్చు. మూడు కప్పులు అయినాయి కాబట్టి సో మనం ముప్పావు కప్పు అంటే కప్పుకి కొంచెం తక్కువగా. అలాగే సాల్ట్ హాఫ్ కప్పు తీసుకోవాలండి. ధనియాల పొడి కూడా హాఫ్ కప్పు తీసుకోవాలి. చూసారు కదా. అలాగే వన్ స్పూన్ పసుపు కూడా వేసుకోవాలండి కలర్ కోసం. ఇలా కొలతల ప్రకారం కరెక్ట్గా పెట్టుకోవడం వల్ల ఏంటంటే మనకి ఇది సంవత్సరం మొత్తం నిల్వ ఉంటుందండి. నేను ఒక ఇప్పటికీ ఈ పచ్చడి ఒక ఫైవ్ సిక్స్ టైమ్స్ అయితే పెట్టేసి ఉంటాను. ఇది మనకి ఎలాంటి ఫ్రిడ్జ్లో కూడా అవసరం లేదండి, బయటే పెట్టుకోండి. వింటర్ అయినా సమ్మర్ అయినా ఏ సీజన్ అయినా రైనీ సీజన్ అయినా మనకి ఇది ఖరాబ్ అవ్వదు. అలాగే ఫైనల్గా మనం లెమన్ జ్యూస్ యాడ్ చేసుకోవాలండి దీంట్లో. చూసారు కదా, నేను పెద్ద సైజు మూడు నిమ్మకాయలు అయితే తీసుకున్నాను. అది మొత్తం కూడా పట్టలేదండి. దీంట్లో నేను ఏంటంటే ఒక హాఫ్ కప్పు వరకు వచ్చింది ఆ లెమన్ జ్యూసు. సో దీంట్లో ఇప్పుడు హాఫ్కే పోసేసామన్నమాట. అంటే ఒక రెండు నిమ్మకాయలు అయితే మనకి సరిపోతుంది. ఎక్కువ పులుపు కూడా యాడ్ చేయకూడదండి, మనకి ముక్క అనేది గట్టిగా అయిపోతుంది పులుపు ఎక్కువ యాడ్ చేయడం వల్ల. తర్వాత మనకి ఆ మసాలాలు అంతా పట్టిన తర్వాత సాఫ్ట్గా ఉండదు. సో అందుకని కిలోకి ఒక రెండు పెద్ద సైజు నిమ్మకాయల జ్యూస్ అయితే సరిపోతుంది. అలాగే మనం ముందుగా డీప్ ఫ్రై చేసిన చికెన్ ముక్కలు డీప్ ఫ్రై చేసిన ఆయిల్ ఉంది కదండి, అదే యాడ్ చేసుకుంటే సరిపోతుంది. దాంట్లో అందరికీ డౌట్ వస్తుంది ఆయిల్ ఏం చేయాలి తర్వాత, హాఫ్ కిలో వరకు ఆయిల్ పోసేసాం కదని. ఆయిల్ మనం దాంట్లోనే వేసేసుకుంటామండి. తిను మా ఓనర్ ఆంటీ అండి, మేము రెంట్కుంటున్నాం కదా ఆ బిల్డింగ్ ఓనర్ అనమాట. ఈ ఆంటీయే నాకు నేర్పించారు పచ్చళ్ళు. అనుకోకుండా ఆంటీ ఊరు వచ్చారనమాట హైదరాబాదు, అందుకని చెప్పి ఆంటీ చేత పెట్టించి మీకు చూపిస్తున్నాను. చాలా పర్ఫెక్ట్గా పెడతారండి ఆంటీ. అమెరికా కూడా పంపిస్తారు వాళ్ళ పిల్లలకి కూడా. చూశారు కదా, చాలా ఎమ్మీ టేస్టీగా ఉంటుందండి. చపాతీలోకి రైస్లోకి చాలా బాగుంటుంది ఈ పికిల్ అనేది. తప్పకుండా ట్రై చేయండి అందరూ, చాలా టేస్టీగా వస్తుంది. బోన్లెస్ అయినా బోన్స్ అయినా ఇదే విధంగా పెట్టుకోవచ్చు. చూసారు కదా. నెక్స్ట్ ప్రాన్స్ కూడా ఇలాగే పెట్టుకోవచ్చు అండి. నేను మళ్ళీ మీకు ఒక టూ త్రీ డేస్లో ప్రాన్స్ పికిల్ కూడా పెట్టి చూపిస్తాను ఎలా అనేది. చూసారు కదండి. వీడియో నచ్చింటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you thank you for watching.